ఇప్పుడు మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది ఈ రోజే. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఈ రోజు ఏదైతే ఏపీలోని డిఎస్సికి సంబంధించి డిఎస్సికి సంబంధించి ఈ రోజే కోర్టులో కేసు అయితే వేయబోతున్నారన్నమాట. మళ్ళీ ఇప్పుడు అప్డేట్ అయితే వచ్చింది మనకి. సో ఏదైతే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ కొత్తగా, ఎందుకంటే సమయం అయితే ఇవ్వలేదు కాబట్టి ఆ సమయం కోసం పరీక్షలు డిఎస్సి పరీక్షల కోసం సమయం అయితే పొడిగించాలంటూ మరొకసారి ఈ రోజు అయితే కోర్టులో కేసు అయితే వేయబోతున్నారన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వానికి వ్యతిరేకంగా <clears throat> ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరుద్యోగ జేఏసీకి సంబంధించిన నాయకులు అయితే ఈ రోజైతే హైకోర్టులో మరొక కేసు అయితే ఫైల్ చేస్తా అని చెప్పారు. అయితే ముఖ్యంగా ఇది డిఎస్సి సమయానికి సంబంధించి అని చెప్పేసి అనుకోవచ్చు అనమాట. సో అందువల్ల చూసుకున్నట్లయితే ఈరోజు సో మరొక కీలక అప్డేట్ అయితే రాబోతుందన్నమాట. హైకోర్టులోని కేసు ఏ విధంగా వేస్తున్నారు ఏంటి ఈ నాయకులు అనేది మనకి ఈరోజు మనకి పదకొండు నుంచి స్టార్ట్ అవుతుంది. సాయంత్రం కల్లా పూర్తి వివరాలు అయితే వస్తాయన్నమాట. సో చూద్దాం మరి ఈ డిఎస్సికి సంబంధించి టెట్కి సంబంధించి ఏ విధంగా సమయం పొడిగించే విధంగా కోరుతారని తెలుస్తుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.